గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ శ్లోకం అందరం చదువుతుంటాం. దీనిలో రమ్యమైన అంశాలు దాగున్నాయి, దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో చిత్రం ఏంటంటే దత్తపురాణంలో ఈ శ్లోకం ఉందండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర అనేటువంటి వాక్యం, ఈ మూడు పదములు ప్రధానంగా కనబడుతున్నాయి దత్తపురాణంలో. అంటే నిజానికి ఇప్పుడు ఇంతవరకు విన్న దాని మీద కాస్త ఆలోచిస్తే ఈ శ్లోకం సరిగ్గా వెళ్ళి దత్తాత్రేయుని దగ్గర అతికిపోతుంది, అవునా లేదా? గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురువే బ్రహ్మ గురువే విష్ణువు గురువే శివుడు, ఈ మూడు కలిసిన పరబ్రహ్మ కూడా సాక్షాత్ ఎదురుగా నిలబడిన పరబ్రహ్మ, నేరుగా కనబడే త్రిమూర్త్యాత్మకమైన బ్రహ్మ ఎవరయ్యా? బ్రహ్మ విష్ణు శివాత్మకం అంటే దత్తుడు. తస్మై శ్రీ గురవే నమః, దత్తుడికి నమస్కారం. ఇది దీనిలో భావం. అందుకే ఈ శ్లోకం పూర్తిగా, ఈ శ్లోకం చదివినప్పుడు దత్తుడినే స్మరించుకోవాలి. ఇంకొక అందం దీనిలో ఉన్నది. మామూలుగా కూడా మనం గురువుని బ్రహ్మ విష్ణు శివులతో సమానంగా చూడాలి. ఎందుకండి? గురువుని దైవంలా చూడవచ్చా? చూడాలి, లేకపోతే సిద్ధి లేదుట. ఎందుకంటే దైవజ్ఞానమంతా గురువు వల్లే వస్తున్నది కదా. కుంభినీధవు చెప్పెడు గురుడు గురుడు. భగవత్తత్వాన్ని బోధించే గురువుకి భగవంతుడికి భేదం లేదు. అందుకు మనం గురుతత్వంలో భగవత్తత్వాన్ని కలిపి చూడడం అనేటటువంటి సంప్రదాయం మనకున్నది. ఆ కారణంగా మనం పరిశీలిస్తే గురువుకి త్రిమూర్తితత్వానికి ఉన్న భేదాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. గురు బ్రహ్మ మొట్టమొదటి చూద్దాం. గురువే బ్రహ్మట. బ్రహ్మ అంటే ఏం చేస్తాడు? సృష్టికర్త. విష్ణువు స్థితికర్త, శివుడు లయకారకుడు. ఆ శబ్దములు అలాగే తీసుకుందాం అక్కడ. ఇప్పుడు గురువుగారు ఏం చేస్తున్నారో ఆలోచిద్దాం. గురువుగారు మనకి అంతవరకు ఒక జన్మ ఉన్నది, గురువు వచ్చిన తర్వాత నుంచి మరొక జన్మ వస్తుంది తెలుసుకోండి ఇక్కడ. దాని పేరు దీక్షా జన్మ అని అర్థం. అంతవరకు తల్లి తండ్రి వల్ల వచ్చినటువంటి దేహం, పురాకృత కర్మ వల్ల మాతృగర్భంలో వచ్చినటువంటి దేహం ఈ దేహం, ఇది పుట్టుకతో వచ్చినది. కానీ గురువు మరొక దేహాన్ని ఇస్తాడు, దాది దీక్షాజన్మ అని అంటారు ఇక్కడ. దీక్షాజన్మ, దీక్షతో మరొక జన్మ ఇచ్చేసాడంతే, మరొక పుట్టుక అన్నారు ఇక్కడ. అప్పటి నుంచి గురువుని మనం సృష్టికర్తగా చూస్తున్నాం. ఎందుకంటే మనకు దీక్షాజన్మ రూపంలో కొత్త పుట్టుకనిచ్చాడు. అంతవరకు ఉన్న పుట్టుక వేరు, ఇప్పుడు వచ్చిన పుట్టుక వేరు. కానీ గురు బ్రహ్మ అయ్యాడే లేదా? నీకు దీక్షనిచ్చాడు, జ్ఞానాన్ని ఇచ్చాడు, నీకు కొత్త పుట్టుకనిచ్చాడు కనుక గురువు బ్రహ్మ. గురువుని బ్రహ్మే అన్నారు. ఏం తల్లి తండ్రి తర్వాత మరేదైనా పదం పెట్టుకు నీకు తల్లో తండ్రి అనొచ్చుగా.
తల్లిదండ్రులు ఇచ్చిన ఈ జన్మ ఉన్నదే, ఇది పూర్తయ్యాక మళ్ళీ జన్మలు వస్తూ ఉంటాయట. కానీ గురువు ఇచ్చిన ఈ జన్మ ఉన్నదే అది మళ్ళీ జన్మ లేకుండా చేస్తుంది. కనుక తల్లిదండ్రుల కంటే గురువుకి ప్రధానమైన పాత్ర లభిస్తుంది మనకి. ఇక్కడ గురువుకి అంత ప్రాధాన్యం ఇచ్చారు, మరి జన్మ లేకుండా చేస్తాడు ఆయన. అది గొప్ప విషయం. ఇక్కడ మన సాధన బలం బట్టి ఉంటుందనుకోండి. సాధన తక్కువగా చేస్తే కొన్ని జన్మలకైనా మళ్ళీ జన్మ లేకుండా ఉండే స్థితి లభిస్తుంది. కనుక గురువు అంటే ఆయన ఇచ్చే దీక్షా జన్మ అంత గొప్పది. కనుక గురు బ్రహ్మ దీక్ష ఇవ్వడమే కాదు, ఎడనెడా మనల్ని కనిపెట్టుకుంటూ నువ్వు తప్పు చేస్తున్నావు, అలా చెయ్యకూడదు, ఇలా చెయ్యు అని చెప్తూ మనం తీర్చిదిద్దుతాడు. మన యొక్క యోగమును పదిలంగా కాపాడుతాడు. యోగము అంటే మనకి ఇదివరకు జన్మల పుణ్యం వల్ల గురువు ద్వారా లభించింది యోగం. యోగం అనే మాట గురువు ద్వారా లభించినటువంటి జ్ఞానానికి, దీక్షకే సరి అయిన పదం యోగము. అదేనండి యోగం. యోగక్షేమం వహామ్యహం అనే మాటలు ఇది. మనకు ఒక యోగాన్ని ఇచ్చాడు, ఆ యోగం చెడిపోకుండా చివరి వరకు క్షేమంగా పదిలంగా కాపాడుతూ ఉంటాడు. అందుకే లేనిది లభిస్తే యోగం, లభించింది చెడకుండా కాపాడబడితే క్షేమం. అందుకు ఆ దీక్షాపరమైన యోగాన్నిచ్చి దాన్ని కాపాడుతూ రక్షిస్తూ పెంచుతూ వచ్చాడు ఇక్కడ. అంతేగాని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అని కాకుండా శిష్యుడు యోగ్యతని గమనించుకుని నెమ్మది నెమ్మదిగా తీసుకువస్తూ అతను ఏవైనా పెడదారుల్లో పడుతుంటే మందలించో శిక్షించో తిరిగి సన్మార్గంలో పెడుతూ బోధిస్తూ ఎంత కాపాడతాడండి. ఈ కాపాడి నడిపేటప్పుడు ఆయన ఎలా కనబడుతున్నాడు? స్థితికారకుడైన విష్ణువు అయిపోయాడు. ఇలా ఎంతకాలం కాపాడతాడు? లీనమయ్యే వరకు కాపాడతాడు. దేనిలో లీనం కావాలి? పరమాత్మతత్వంలో మనం లయం కావాలి. కనుక చిట్ట చివరికి ఏం చేస్తున్నాడంటే ఈ సాధకుడైన జీవుణ్ణి సిద్ధుణ్ణి చేసి పరమాత్మతత్వంలో లీనం చేస్తున్నాడు. అంటే లయం చేస్తున్నాడు. లీనమన్నా లయమన్నా ఒకటేగా. కనుక పరమాత్మతత్వంలో లయం చేస్తున్నాడు. లయం చేసినప్పుడు ఏమయ్యాడు? లయకారకుడయ్యాడు. కనుక లయకారకుడు అంటే మోక్షకారకుడు. కనుక దీక్ష జన్మనిచ్చి బ్రహ్మ అయ్యాడు, యోగాన్ని కాపాడి విష్ణువయ్యాడు, పరబ్రహ్మలో లయం చేసి తానే శివుడయ్యాడు. ఈ విధంగా త్రిమూర్త్యాత్మకమై మనల్ని అనుగ్రహిస్తున్నటువంటి గురువునే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక్క శ్లోకంలో నిన్నటి వరకు మామూలుగా చదువుకున్న శ్లోకంలో ఎంత అద్భుతం ఉందా అంటే అద్భుతం మనకు మామూలు అయిపోయింది. ఇది తెలుసుకోవాలి. ఇక్కడ భారతీయ సంస్కృతిలో విశిష్టత ఏమిటంటే గొప్ప గొప్ప కూడా మామూలు అయిపోయింది. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి అలవాటు అయిపోయింది కనుక. అదే ఈ వాసన కూడా లేని దేశాల్లో ఒక్క భావం చూడగానే అబ్బా ఎంత బాగుందని దండం పెడుతున్నారు. ఎప్పటికైనా మించిపోలేదు. మనం పలికే మామూలు మాటల్లోనే మహాద్భుతాలు దాగి ఉన్నాయని వాటినే సాధనగా పెట్టుకుంటే తరించిపోతాం. చూడవలసిన దృష్టికోణం మాత్రమే మనం అందిస్తున్నటువంటి అంశములు ఇక్కడ.
ఈ విధంగా ఈ గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని గురుస్వరూపాన్ని నమస్కరించుకుని దత్తాత్రేయమూర్తిని నమస్కరించుకుందాం. ఒక్క శ్లోకంలో దత్తతత్వము గురుతత్వము రెండూ చెప్పబడున్నాయి. బ్రహ్మ విష్ణు శివాత్మకమైన గురుతత్వం గనక ఆ గురుతత్వాన్ని చూపించడానికి మూడు మూర్తులు ఒక్కటైన రూపము దత్తాత్రేయుడు కనబడ్డాడంటే గురుతత్వానికి అసలు సిసలు మూర్తి దత్తాత్రేయమూర్తి. ఇది తెలుసుకోవాలి. ఆ విధంగా బ్రహ్మ విద్యాధిదేవత అయిన దత్తాత్రేయ స్వామి వారికి నమస్కారం చేసుకుని అటుపై దత్తలీలలో ప్రధానమైన లీల చెప్తున్నాడు. ఎప్పుడైతే ఆ పవిత్రమైనటువంటి ఆశ్రమ ప్రాంతంలో దత్తులు వారు సంచరిస్తూ ఉన్నారో వెంటనే ఆయన యోగీశ్వరుడు అని తెలుసుకుని, సాక్షాత్ బ్రహ్మవేత్త అని తెలుసుకుని ఆయన దగ్గర బ్రహ్మ విద్య నేర్చుకోవాలని చుట్టూ ఉన్న మునీశ్వరులు, అందులో బాలురున్నారు, యువకులున్నారు, పెద్దలున్నారు, వాళ్ళందరూ ఆయన దగ్గరికి వచ్చేవారట. ఆయన ఎప్పుడూ యోగంలో మౌనంగా ఉండేవారు. నిజానికి ఎక్కువ మంది జ్ఞానులు యోగులు ఏకాంతవాసమే కోరుకుంటారండి. వివిక్త సేవి లఘ్వాసి అని. అయితే వాళ్ళు దూరంగా ఉంటే లోకానికి ప్రయోజనం ఏంటంటే వాళ్ళ యోగంతో చేసిన తపస్సు, ఆ సాధన బలం ప్రపంచాన్ని కాపాడుతుంది. అందుకే నిజమైన యోగులు కనబడరు. కానీ భారతదేశంలో కొందరు యోగుల పేర్లు మనం చెప్పగలం, కానీ వేల మంది కనబడకుండా ఉంటే ఒక్కడు కనబడతాడు. ఆ ఒక్కడు కూడా ఎందుకు కనబడతాడంటే తరించడానికి యోగ్యులైన సాధకులకి ఒక ఆస్తికత్వం, ఒక విశ్వాసం, ఒక మార్గదర్శకత్వం చూపించడానికి కేవలం మౌననిష్టలో ఉంటూ లోకం అవసరం లేని ఏ యోగో ఒక్కడు కనబడే అవకాశం ఉంది. రమణ మహర్షి వలే, రామకృష్ణ పరమహంస వలే. అలాంటి యోగులు ఎక్కడో కనబడతారు, వాళ్ళకి అవసరం లేదు ప్రపంచంతో. ఒకడు కనబడ్డాడంటే కనబడకుండా 1000 మంది ఉన్నారట. అంటే ఎంతమంది యోగులు, ఎంతమంది మహర్షులు ఉన్నారో తెలుసుకోండి. అందుకే భారతీయ సనాతన బ్రహ్మ విద్యకి, సనాతన ధర్మానికి ఎప్పుడు క్షతి లేదు. ఎందుకంటే అది ఋషుల తపస్సుతో వచ్చింది, అందుకు నిలబడి ఉంటుంది. మహర్షుల అతీంద్రియ తపో దర్శనానికి లభించినటువంటి దివ్య ధర్మం అది. ఇలా చెప్పుకోవడంలో భావం ఏంటంటే అలా మౌనాన్ని ఆశ్రయించి వివిక్త సేవి లఘ్వాసి అని చెప్పినట్టుగా ఏకాంతంలో ఉంటూ ఉన్నారు దత్తులు వారు. అప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఆయన దగ్గరికి వెళ్ళేట, జ్ఞానం చెప్పవయ్యా, జ్ఞానం చెప్పవయ్యా అని. ఆయన ఏం చేశారంటే చెప్తా చెప్తా అని వాయిదాలు వేస్తున్నట్ట. గురువులు మొట్టమొదటి పని చేస్తారండి. ఎందుకంటే వాడిది కుతూహలమా శ్రద్ధయా పరిశీలించడానికి. కుతూహల పరులు ఉంటారు కొంతమంది, ఆశపరులు, కుతూహల పరులు. వీళ్ళు ఏంటంటే క్యూరియాసిటీ, ఎవడు పెద్దవాడు కనబడితే ఎవడ మంత్రం ఇస్తారా అని ఒకసారి వెళ్ళి అడిగేస్తుంటారు. ఆయన అంటాడు చూద్దామమ్మా అంటాడు. మళ్ళీ అడుగుతారు. 2-3 రోజులైన తర్వాత ఏమిటో తెగ తిప్పించుకుంటున్నాడు, ఈయనేనా ఇంకెవరు లేరా ఏమిటి అని అంటారు. ఇలాంటి వాళ్ళ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు వాయిదాలు వేస్తారండి. ఎందుకంటే మొట్టమొదట పురాణ వైరాగ్య శ్మశాన వైరాగ్యాల్లాగా విన్నప్పుడు ప్రతివాడికి సాధనలో దిగిపోవాలని వేడెక్కుతుంది. వీడిది నిజంగా వేడా, నిజంగా లోపల జ్వాల ఉందో తెలియాలి అక్కడ. ఇది బయట నుంచి వచ్చిన వేడా, లోపల నుంచి వచ్చిన వేడా? పురాణాలు వినగా వచ్చిన వేడి, బయట నుంచి వచ్చిన వేడి అంటుకుంది. అది లోపల నుంచి వచ్చిన వేడి అవునా కాదో తెలియాలి. తెలియడం కోసం గురువులు పరీక్ష పెడతారు. కానీ పరీక్ష పెడుతున్నట్టు మనకు తెలియదు. తెలిస్తే ప్రిపేర్ అయిపోతాం కదా.
అందుకు వాళ్ళు తెలియనివ్వరు, వాయిదాలు వేస్తారు. వాడి నిజమైన శ్రద్ధ అని. ఒక్క మంత్రం పొందాలి అంటే ఏళ్ల తరబడి తిరిగే శిష్యులు ఉండేవారండి. ఒక మంత్రం పొందడానికి గురువు దగ్గర ఎంత సాధన చేయాలి. మంత్రం అంటే అక్షర సంపుటి కాదు, మంత్రం అంటే దేవత. ఆ దేవత నా గురువు ఎంత తపస్సుతో పెంచి పోషించుకున్నాడు, దాన్ని ఇవ్వబోతున్నాడు అంటే అతను ఎంత సాధన చేయాలి, ఇది ఆలోచించాలి. అందుకు మొట్టమొదటి పరీక్ష పెట్టేట ఏమని వాయిదాలు వేశాడు. కానీ వాళ్ళు కొంచెం యోగ్యులేనండి, ఆ పరీక్ష పాస్ అయ్యారు. ఎన్ని వాయిదాలు వేసినా వదలకుండా తిరుగుతున్నట్ట. ఒకసారి చూసి చూసి పారిపోయేట తిన్నగా. పారిపోతే వెంటబడ్డారు. గురువు ఎక్కడికి వెళ్తే అక్కడ. ఇవన్నీ శ్రద్ధకి సంకేతాలే. వెళుతూ వెళుతూ ఏం చేశాడంటే ఒకసారి అక్కడ పెద్ద జలాశయం ఉంది, ఆ జలంలోకి దూరిపెట్టాయన. మరి కనబడలే. ఆ దూరి జలంలో స్తంభన విద్య ద్వారా, అసలు మహాయోగి కదా, ఆయనకి తెలియని విద్య ఉంది, ఆ స్తంభన విద్య ద్వారా యోగమూర్తిగా లోపలున్నట్ట. వీళ్ళందరూ బయట ఎదురు చూస్తున్నారండి, ఎప్పటికప్పుడు రాకపోతాడా, అనుగ్రహించకపోతాడా అని ఎదురు చూస్తున్నారు అక్కడ. అలా ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళు ఎదురు చూస్తున్న సంగతి దీనికి తెలియదు. ఎంత నీటిలో దాగినా యోగి ఎక్కడ కూర్చున్నా అంతటి దర్శించగలండి. ఒక యోగి అంతటి దర్శించినప్పుడు యోగీశ్వరేశ్వరుడైన దత్తస్వామి దర్శించలేడా? ఆయన దర్శించాడు, చుట్టూ వీళ్ళందరూ ఉన్నారు అని. చాలా కాలం తర్వాత బయటకు వచ్చేట. ఆ రావడం ఎలా వచ్చాడంటే, ఒళ్ళు ఒక ఆవిడ ఉందిటండి, ఆవిడతో పాటు వచ్చేట. పైగా వీళ్ళెవరినీ చూడట్లేదు, ఆవిడపై మహాప్రేమగా చూస్తున్నట్టు, అనురాగంగా ఆవిడనే చూస్తున్నట్ట, ఆవిడ ఈయన్నే చూస్తుందట. ఏమిటి మరీ కాముకత్వం అనిపించింది కొందరికి. పైగా ఆవిడ మదిరా పాత్ర అందిస్తుంది. ఇదొక అద్భుతమైన మరో ప్లస్ పాయింట్. మగువ ఎలాగో ఒళ్ళో ఉంది, రెండవది మదిర. అది ఇస్తూ ఉంటే ఆ మదిరిని పానం చేస్తున్నట్ట, మధ్య మధ్యలో మదిరా పానం చేస్తూ మత్తెక్కిపోయి ఉన్నట్ట. వీళ్ళొచ్చి స్వామి ఏమిటిది అన్నట్ట, వాళ్ళ నోటుకొచ్చినట్లు దుర్భాషలాడేట వెంటనే. దాని తోడు మూడవది ఇది ఒకటి, ఏమిటి దుర్భాషలు. అసలు ఋషి అయిన వాడు ఎంత వాంగ్నిగ్రహంతో ఉంటాడు, మాట్లాడితే సత్యంగా, ప్రియంగా, హితంగా, మృదువుగా, శాస్త్ర సమ్మితంగా మాట్లాడతాడే. అలాంటి దీని దుర్భాషలు, అశ్లీల వచనాలు పలికెట్ట వెంటనే. అది వినలేక దుర్భరంగా చెవులు మూసుకున్నట్ట. చూడ్డానికి అలా కనిపించింది రూపం అంటే మదిర, మగువ, ఇంకోవైపు భయంకరమైన వాంగ్నిగ్రహం లేని దుర్భాషలు. ఇవన్నీ చూసి ఏం గురువు అండి ఈయన, ఈయన ఏదో జ్ఞానం చెప్తాడని వస్తే ఏం చెప్తాడని కొందరు ఫిల్టర్ అయిపోయారట. అమ్మయ్య అనుకున్నాడు ఆయన. కొందరు డౌట్గా అక్కడ ఇక్కడ తిరిగేట, కొంతసేపటి వాళ్ళు వెళ్ళిపోయారు. కొద్ది మంది మిగిలేట. స్వామి నువ్వు వెళ్ళినప్పుడు ఆవిడ లేదే, ఇప్పుడు ఎలా వచ్చింది? ఈ ప్రశ్న మొదటి వాళ్ళు వేసుకోలేకపోయారండి. మళ్ళీ వచ్చిందంటే నువ్వేదో పరీక్ష పెడుతున్నావు, ఆవిడ సామాన్యురాలు కాదు, నువ్వు తాగుతున్నది మదిరా కాదు, ఆ తత్వం ఏమిటో మాకు అర్థం చేయవయ్యా. నీకు అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్పని కాళ్ళ మీద పడాలి, లేదా అర్థం చేసుకునేనా మాట్లాడాలి, అంతేగాని అర్థం లేదని మాత్రం వెళ్ళిపోకూడదు. ఇది తెలుసుకోండి. భారతీయ పురాణాలను పరిశీలించేటప్పుడు ఈ దృక్కోణం మనకు ఉండాలి.